అందరికీ నమస్కారం. రేపు 27న జరగబో గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎలక్షన్లో గ్రాడ్యుయేట్స్ అందరూ ఈ యొక్క ఎన్డీఏ కూటమి అభ్యర్థి అయినటువంటి శ్రీ పేరాబత్తుల రాజశేఖరం గారికి మొదటి ప్రాధాన్యత ఓటును వేసి అఖండ మెజారిటీతో గెలిపించాలని అందరినీ కూడా కోరుతున్నాము. ఈ రాష్ట్రంలో గత ప్రభుత్వంలో అంతా విధ్వంస పాలన జరిగింది. జాబ్ క్యాలెండర్ ఇస్తానని చెప్పి జాబ్ క్యాలెండర్ ఇవ్వనటువంటి పరిస్థితులు మనందరం చూసాం. అలాగే గడిచిన 5 ఏళ్లలో కూడా డిఎస్సి అనేది అసలు కనిపించనే లేదు. ఆ డిఎస్సి అనేది అసలు పిలుపునే ఇవ్వలేదు. నిరుద్యోగులకు అన్ని విధాలుగా కూడా నష్టమే జరిగింది. గత 5 ఏళ్ళుగా గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా ఖాళీగా ఉండిపోయి ఏ విధమైన ఉద్యోగ అవకాశాలు లేక ఇప్పటికే చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఎవరైతే ఈ డిఎస్సిలో పాల్గొని టీచర్ జాబుల కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికీ కూడా గౌరవనీయ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన డిఎస్సి నోటిఫికేషన్ కూడా ఇవ్వడం జరిగింది. త్వరలో ఈ డిఎస్సి ద్వారా టీచర్ల ఉద్యోగాలన్నీ కూడా భర్తీ చేయడం జరుగుతుంది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకోవాలి. అదేవిధంగా చూస్తే నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు పుష్కలంగా కూడా రావడానికి అన్ని ప్రయత్నాలు జరుగుతున్నాయి. 20 లక్షల ఉద్యోగాలు ఇవ్వాలన్న సంకల్పంతో మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, మన మానవ వనరుల శాఖ మంత్రి వర్యులు శ్రీ నారా లోకేష్ గారు కూడా పూర్తి స్థాయిలో దాని మీద పనిచేయడం జరుగుతుంది. ఇప్పటికే చాలా కంపెనీలు తీసుకొచ్చారు. నిరుద్యోగ వ్యవస్థను అంతటా కూడా నిర్మూలించి ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు ఇచ్చే దిశలో పనిచేస్తున్నారు అందరూ కూడా. కాబట్టి మనం నిరుద్యోగ సమస్య పరిష్కరించాలి అని అంటే కూడా మనకు చాలా అవసరం ఉంది ఈ ప్రభుత్వంతో. కాబట్టి గ్రాడ్యుయేట్స్ అందరూ బాగా ఆలోచించాలని చెప్పి చెప్తున్నాను. అదే ఒక మంచి విద్యావంతులు, దాంతోపాటు ఒక మంచి వ్యక్తి, ఒక మంచి వ్యక్తే కాకుండా నిరంతరం కూడా పార్టీ కోసం పనిచేసినటువంటి వ్యక్తి, ఒక సామాన్య కుటుంబం నుంచి వచ్చారు. వారు నిరంతరం సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి పేరాబత్తుల రాజశేఖరం గారికి మొదటి ఓటు ప్రాధాన్యతగా ఇచ్చి వారికి ఒకటనే నెంబర్తో మీరందరూ ఓటేసి గెలిపించాలని చెప్పేసి మరీ మరీ కోరుతున్నాను. అదే విధంగా చూస్తే ఎవరైతే బయట సాఫ్ట్వేర్ ఇంజనీర్లు గాను ఇతర జాబులు రీత్యా కానీ లేదు ప్రభుత్వ ఉద్యోగాలైనా సుదూర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఆ రోజుని ఖచ్చితంగా 26 ఎటు తిరిగి శివరాత్రి వచ్చింది, 27 వచ్చేసరికి మనకి ఎలక్షన్ కాబట్టి ఆ రోజు సెలవు ప్రకటించింది. ఖచ్చితంగా మీకు కష్టమైనా కొంచెం ఇబ్బంది అయినా ఖర్చు అయినా కానీ మీరు అన్యథా భావించొద్దు.
ఈ యొక్క మంచి ప్రభుత్వం అనేది నడపడానికి కావాల్సినటువంటి సపోర్ట్ మీరు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. మీరు గ్రాడ్యుయేట్, ఉన్నత విద్య పొందిన వారు, మీరు మేధావులు కాబట్టి మీరందరూ కూడా సపోర్ట్ ఇచ్చి గెలిపిస్తేనే రేపొద్దున్న ఈ రాష్ట్రానికి ఇంకా మంచి భవిష్యత్తు తీర్చిదిద్ది సంక్షేమం అభివృద్ధి చేయడానికి ఉంటుంది, నిరుద్యోగ వ్యవస్థ నిర్మూలించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీరు ఆలోచించి మీరు ఆ రోజు ఖచ్చితంగా ఎంత శ్రమ అయినా మీకు ఎన్ని పనులు ఉన్నప్పటికీ కూడా ఓటును అనేది వినియోగించుకోవడం మీ బాధ్యత. కాబట్టి గ్రాడ్యుయేట్స్, మేధావులు అందరూ కూడా ఖచ్చితంగా ఎలక్షన్లో పాల్గొని ఎలక్షన్లో మీ అమూల్యమైన ఓటుని మన పేరాబత్తుల రాజశేఖరం గారికి వేసి మొదటి ప్రాధాన్యత ఓటుని వేసి గెలిపించాలని కోరుతున్నాము. నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా పురంధేశ్వరి గారు మూడు పార్టీలు కలిసి బలపరిచినటువంటి అభ్యర్థి మన పేరాబత్తుల రాజశేఖరం గారు.